మంగళగిరి టిడ్కో గృహ సముదాయంలో రాష్ట్ర మంత్రి వర్యులు నారా లోకేష్ ఆదేశాల మేరకు టీడీపీ సభ్యత్వం ఐడి కార్డులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పోతినేని శ్రీనివాసరావు, అబ్దుల్ కరీం, మజీద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇదొక చరిత్ర. భారతదేశ చరిత్రలోనే ఏ పార్టీకి లేని విధంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో ఈ సంవత్సరం తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చాలా గొప్పగా పూర్తి చేసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు కోటి పదిహేను లక్షల సభ్యత్వాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో మంగళగిరి శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో లక్షా ఏడు వేల పైచిలుకు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున మంగళగిరి పట్టణంలోని నూట నలభై ఒకటో బూత్ ఇరవై ఏడో వార్డులో టిడ్కో గృహ సముదాయంలో ఈ బూత్లో ఒక్క బూత్లోనే సుమారు పద్నాలుగు వందల యాభై మంది పైచిలుకు సభ్యత్వ నమోదాన్ని పూర్తి చేసుకోవటం, వారందరూ కూడా ఈ రోజున సభ్యత్వ కార్డులు అందజేయటం చాలా గొప్ప విషయం.